ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో మెగా డీఎస్సీ నిర్వహించాలంటూ కరీంనగర్ బీజేవైఎం ఆందోళనకు దిగింది తెలంగాణ చౌక్లో కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు యత్నించింది దీంతో పోలీసులు దిష్టిబొమ్మ దగ్ధాన్ని అడ్డుకున్నారు అక్కడి నుంచి పరుగులు తీసిన బీజేవైఎం శ్రేణులు చివరకు దిష్టిబొమ్మకు నిప్పాటించగా పోలీసులు స్పందించి నీరు పోసి ఆర్పేశారు దీంతో కాసేపు తెలంగాణ చౌక్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని ఆందోళన చేపట్టిన బీజేవైఎం నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం దాడి చేయడం సమంజసం కాదన్నారు జిల్లా బీజేవైఎం అధ్యక్షులు సంపత్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయకుండా కాలం గడుపుతుందని దుయ్యబట్టారు గత పది సంవత్సరాలుగా తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ పాలకులు నిరుద్యోగులను మోసం చేశారని ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తుందని దుయ్యబట్టారు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి గ్రూప్ వన్లో వన్ ఇస్ టూ హండ్రెడ్ ఉద్యోగాలు కల్పించాలని అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేశారు ప్రభుత్వం పెట్టే కేసులకు భయపడే ప్రసక్తే లేదని ఉద్యోగాలు కల్పించేంత వరకు బీజేవైఎం పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి వ్యవస్థ గతలు విషము దాని తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి ఇంటికి ఉద్యోగుతో అని చెప్పేసి మాయామైనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మాట నమ్మి ఆ రోజు ఓటేసి టీఆర్ఎస్ పార్టీని ప్రభుత్వాలకు ఏర్పాటు చేస్తే ఈ టీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు అందరికీ ఇబ్బంది పెడుతుందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు మోసపురిత మాట చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఒక నిరుద్యోగం నమ్మిన తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ యొక్క రాష్ట్రంలో అధికారం కట్టబెట్టాం దాని తర్వాత ఇన్ని రోజు ఆరు నెలలు అయినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక అవకాశం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించలేదు మా యొక్క డిమాండ్స్ ఏంటంటే ఈ గ్రూప్ అని ఫిలిప్స్లో వన్ ఇస్ టు హండ్రెడ్ కా వన్ ఇస్ టూ ఫిఫ్టీ కాకుండా హండ్రెడ్ వన్ ఇస్ టూ హండ్రెడ్ చేయాలని చెప్పేసి దాంతోపాటుగా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో అధిక అధిక ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి నోటిఫికేషన్ చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం దాంతోపాటుగా జాబ్ క్యాలెండర్ ఎంబడి విడుదల చేయాలి ఇంకా మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి అనేది మర్చిపోయారు